ప్రకాశం జిల్లా దొనకొండలోని ఆర్సీఎం చర్చి నందు గురువుల సమక్షంలో గురుత్వ రజతోత్సవం వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. ముందుగా కేక్ కట్ చేసి ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. అనంతరం రెవరెండ్ డాక్టర్ పిల్లి ఆంథోనీ దాస్ పట్టాభిషేకం అట్టహాసంగా నిర్వహించారు. అదేవిధంగా ఆయనను గజమాలతో సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ స్థానిక దొనకొండలో పుట్టి పెరిగి ఇక్కడే గురుపట్టా పొందిన పిల్లి ఆంథోనీ దాస్ పట్టుదలతో నెల్లూరు మేత్రాసనం సహవారిసి పీఠాధిపతులుగా పట్టాభిషేకం పొందుతున్న డాక్టర్ రెవరెండ్ పిల్లి ఆంథోనీ దాస్ ఆనందోత్సవాలతో సొంత ఊరిలో చేసుకోవడం మహా ఆనందదాయకంగా ఉందంటూ పలువురు పలు రకాలుగా ప్రశంసలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి 3 జిల్లాల నుంచి పట్టభద్రులు, గురువులు వేలాదిగా రావడం జరిగింది. స్థానిక గురువుల ఆధ్వర్యంలో పూజా బలి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానికులు, బంధువులు, స్నేహితులు ప్రతి ఒక్కరూ ఆయనకు శాల్వా కప్పి సన్మానిస్తూ అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక అన్ని దేవాలయాల కమిటీ సభ్యులు, పాస్టర్లు మరియు చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలు పాల్గొన్నారు.